Hi friends, welcome to our YouTube channel. Today our topic is మనం Modern history గురించి తెలుసుకుంటున్నాం కదండి. ప్రీవియస్ క్లాస్లో మనము సిఆర్ దేశ విభజనలో భాగంగా సిఆర్ ఫార్ములా అండ్ దేశాయి లియాఖత్ ఒప్పందం గురించి తెలుసుకున్నాం. క్విట్ ఇండియా ఉద్యమం గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేవెల్ ప్లాన్ గురించి తెలుసుకుందామండి. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆనాటి వైస్రాయ్ లార్డ్ వేవెల్ ఒక ప్ర ప్రణాళికను రూపొందించాడండి. భారతీయులకు కొన్ని పాలనాధికారులను బదలాయించి బదలాయించాలనేది రూపొందించింది రూపొందించింది అనమాట. రెండవ ప్రపంచంలో రెండవ ప్రపంచ యుద్ధం ఆ టైంలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది కాబట్టి వారి మద్దతు మన భారతీయుల యొక్క మద్దతు కోసము ఈ యొక్క ప్లాన్ అనేది రూపొందించారనమాట. దానిలోని మెయిన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే వైస్రాయ్ యొక్క కార్యనిర్వాహక వర్గములోని పద్నాలుగు మందిలో పదమూడు మంది భారతీయులను నియమించడము. అంటే కేంద్ర ప్రభుత్వంలోని పద్నాలుగు శాఖల్లో రక్షణ శాఖ మాత్రమే ఆంగ్లేయులు నిర్వహిస్తారు, మిగిలినవన్నీ భారతీయులకు అప్పజెప్పబడతాయి అని అనమాట. నెక్స్ట్ పదమూడు మంది భారతీయ సభ్యుల్లో ఆరుగురు ముసల్మాన్లు ఉండాలి. కార్యనిర్వాహక వర్గ సభ్యులు తీసుకున్న నిర్ణయాలను వీటో చేసే అధికారము వైస్రాయ్కి కల్పించబడుతుంది అని కొన్ని ముఖ్యాంశాలు దాంట్లో వేవెల్ ప్లాన్లో డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే మన మన యొక్క మద్దతు రెండో ప్రపంచ యుద్ధంలో ఆంగ్లేయులకు ఇవ్వడం కోసము ఈ విధంగా ప్రణాళికనైతే రూపొందించడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. అయితే వేవెల్ ప్లాన్ని చర్చించడానికి ఆంగ్లేయుల వేసవి రాజధాని అయిన సిమ్లాలో పద్నాలుగు జూన్ను పంతొమ్మిది వందల నలభై ఐదున సమావేశము నిర్వహించబడింది. మహమ్మద్ అలీ జిన్నా కార్యనిర్వాహక వర్గంలోని ఆరుగురు ముస్లిం సభ్యులు కేవలం తన ముస్లిం ముస్లిం లీగ్ పార్టీ నుండి ఉండాలని పట్టుబడడం, దాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించడంతో ఈ విఫలమైందండి ఈ వేవెల్ ప్లాన్ అనేది. ఈ ఇందులో నూతన రాజ్యాంగం ఏర్పడి భారతీయుల ఆమోదం పొందే లోపున ఒక తాత్కాలిక ఏర్పాటు మాత్రమే ప్రణాళిక రూపొందిస్తుందండి, ప్రతిపాదిస్తుంది. వివిధ రాజకీయ సంస్థల ప్రతినిధులతో ఒక వైస్రాయి కార్య కార్యసమితిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో అధ్యక్షుడిగా వైస్రాయి, యుద్ధ వ్యవహారాలను చూస్తున్న ముఖ్య సైన్యాధిపతి, ఇద్దరు మాత్రమే ఆంగ్లేయులు ఉంటారనమాట. మిగిలిన వాళ్ళు భారతీయులు ఉంటారు. అందులో మళ్ళీ ఆరుగురు ముస్లిం ముసల్మాన్లే ఉండాలని ఉంటుంది. కానీ ఆ ముసల్మాన్లు కూడా ముస్లిం లీగ్ పార్టీ నుంచే ఉండాలని చెప్పేసి వారు చెప్పడంతో మొత్తం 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 మీదైతే ఈ ప్లాన్ అనేది ఫెయిల్ అవుతుంది. వేవెల్ ప్లాన్ అనేది ఒక తాత్కాలిక పరిష్కారం మాత్రమే. భారతదేశ స్వాతంత్రం గురించి కానీ వైస్రాయ్ వీటో అధికారం గురించి కానీ ఏ విధమైన ప్రస్తావన అందులో లేదు. అయినా కాంగ్రెస్ ఆ ప్రణాళికను అంగీకరించింది అనేది. అటు బ్రిటన్ కూడా యుద్ధం చేసి అలసిపోయిందండి. ఆ సమయంలో ప్రజల తీర్పులో అది ఫలించింది. ఘనమైన విజయాన్ని సాధించిన ప్రతిష్ట పొందిన చర్చిల్ కన్జర్వేటివ్ పక్షం ఓడి లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. లేబర్ పక్ష నాయకుడు అట్లీ ప్రధానమంత్రి అయ్యాడండి. నెక్స్ట్ ఈ విధంగా వేవెల్ ప్లాన్ అనేది జరగడం జరుగుతుంది. దీని సిమ్లా సమావేశం నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది సిమ్లాలోని పద్నాలుగు జూను పంతొమ్మిది వందల నలభై ఐదున సమావేశం నిర్వహించి నిర్వహించబడింది కాబట్టి. ఫ్రెండ్స్, ఇయర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎవరు రూపొందించారు, ఆనాటి యొక్క వైస్రాయ్ ఎవరు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కార్యనిర్వాహక వర్గ సభ్యులు తీసుకున్న నిర్ణయాలను వీటో చేసే అధికారము వైస్రాయ్కి కల్పించబడింది. ఎప్పుడు వెవెల్ ప్లాన్లో ఆ విధంగా కల్పించబడింది అనమాట. పదమూడు మంది భారత్ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైస్రాయ్ యొక్క కార్యనిర్వాహక వర్గంలోని పద్నాలుగు మందిలో పదమూడు మంది భారతీయులే ఉంటారని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ పదమూడు మందిలో ఆరుగురు ముసల్మాన్లు అనమాట. అయితే ఆ ఆరుగురు ముసల్మాన్లలో కూడా మహమ్మద్ అలీ జిన్నా కార్యవర్గంలోని ఆరుగురు ముస్లిం లీగ్ ముస్లిం సభ్యులు ఉండాలని వారు పట్టబట్టడంతో మొత్తానికి ప్లాన్ అయితే ఫెయిల్ అయిందని చెప్పవచ్చును. కానీ ఇది ఒక ఒక గొప్ప ప్లాన్గానే మనం స్వాతంత్ర్యంలో భాగంగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం క్యాబినెట్ మిషన్ ప్లాన్ గురించి తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. హిస్టరీ మీద ఎంత గ్రిప్ ఉంటే మనకు సబ్జెక్ట్ మీద అంత కమాండింగ్ అనిపిస్తుంటుంది. నెక్స్ట్ మనకు ఇక్కడి నుంచి దేశ విభజన తర్వాత అంటే అంతకుముందు యొక్క పార్టీల ఏర్పాటు నుంచి కానీ మనకు ఏంటంటే పాలిటీ కూడా మనకు మంచిగా అర్థమవుతుంటుంది. ఈ హిస్టరీ హిస్టరీ మీద ఎప్పుడైతే మనకు కమాండింగ్ వస్తుందో మనకు పాలిటీ కూడా చదవడానికి మంచిగా సులువుగా అనిపిస్తుంది. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయింది, ఆంగ్లేయుల పాలన ఎక్కడి నుంచి, వాళ్ళు ఏం వాళ్ళ యొక్క పరిపాలన విధానాల గురించి వారి పరిపాలన విధానాల గురించి మనకు కార్యనిర్వాహక వర్గం అంటే ఏంది, శాసనసభ అంటే ఏంది అనేది పాలిటీ పాలిటీ చదివేటప్పుడు బాగా అంటే మంచి యూజ్ అయినట్టు అనిపిస్తుంటుంది అనమాట. ఎందుకంటే సబ్జెక్టు ప్రతి సబ్జెక్టుకి ఒకదానికొకటి లింక్ ఉంటుంది, లింక్ అనేది ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా మనం చదివేటప్పుడు మళ్ళీ అందులో పోయినాక అసలు కార్యనిర్వాహక వర్గం అంటే ఏంది, ఇది ఎవరు తీసుకొచ్చారు, అసలు రెగ్యులేటింగ్ చట్టాలు అంటే ఏంటివి, ఇవి ఎప్పుడు వచ్చినాయి, ఈ చట్టాల నుంచి అలా ఏం ఏం యాక్ట్స్ రూపొందించబడే అని అనిపిస్తుంటుంది కదా. మనం ఎప్పుడైతే మనకు ఫస్ట్ హిస్టరీ అనేది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, హిస్టరీ అనేది కంప్లీట్ అయిపోయిందంటే మనకు పాలిటీ చదివేటప్పుడు కూడా కొంచెం సులువుగా ఉంటుంది అనమాట. ఆ విధంగా సబ్జెక్ట్ని అర్థం చేసుకొని చదువుతుంటే బాగుంటుంది. ఒక ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ రావడానికి చాలా టైం పడుతుంది. చదివిందే చదవడం చదివిందే చదవడం షార్ట్ నోట్స్ చదవడం, ఇట్లా నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదవడం. అందుకనే మీకు ఈ నోట్స్ చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం క్యాబినెట్ మిషన్ ప్లాన్ గురించి తెలుసుకుందామండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో నియమించబడిన క్యాబినెట్ మిషన్ దేశ విభజనను ప్రత్యేక ముస్లిం దేశం డిమాండ్ను తిరస్కరించిందండి. పంతొమ్మిది వందల నలభై ఆరు మే నెలలో జాతీయ నాయకులకు క్యాబినెట్ మిషన్ క్రింద కొన్ని సూచనలు చేసిందనమాట. ఆ సూచనలు ఏంటంటే భారతదేశము రాష్ట్రాల యూనియన్ స్వదేశీ సంస్థానాలను కలిగి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం రక్షణ, విదేశీ వ్యవహారాలను మరియు సమాచార శాఖలను తమ ఆధీనంలో ఉంచుకుంటుందని, రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్నాయి. బ్రిటిష్ ఇండియా రాష్ట్రాలను మూడు రకాలుగా వర్గీకరించాలని, అవి ఒకటి హిందూ ఆధిపత్య జోను, రెండు ముస్లిం ఆధిపత్యం పశ్చిమ జోను, మూడోది ముస్లింలు అధికంగా ఉన్న అస్సాం మరియు బెంగాల్ ప్రాంతము. ఈ మూడు జోన్ల రాష్ట్రాలు వారి ఉమ్మడి కార్యక్రమాల కోసం గ్రూప్స్గా రూపొందేందుకు ఒత్తిడి చేయడానికి పరస్పరం అంగీకరించాలన్నమాట. మూడోది ఏంటంటే ఆపద్ధర్మ ప్రభుత్వం ప్రధాన రాజకీయ పార్టీల మద్దతుతో ఏ కమిటీ ఏం సాధ్యమైనంత తొందరగా ఏర్పడుతుందని ఒక ఈ విధంగా మూడు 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 ప్రణాళికలు అయితే రూపొందించుకోవడం జరుగుతుందండి. అయితే పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్లో రాజ్యాంగ పరిషత్కు జరిగిన ఎన్నికలలో ముస్లిం లీగు డెబ్బై ఐదు స్థానాలు గెలిచి నిరాశకు గురైందండి. కాంగ్రెస్ రెండు వందల ఐదు స్థానాలు గెలిచింది. ఈ ఫలితాలతో కాంగ్రెస్ ముస్లిం లీగ్ల మధ్య విభేదాలను పరిష్కరించడానికి ప్రతిపాదనను లార్డ్ వేవెల్ పంతొమ్మిది వందల నలభై ఆరు జూలైలో తాత్కాలిక ప్రభుత్వము రెండు పార్టీల ముందు ఉంచారండి. కాంగ్రెస్ ఆరు సీట్ ఆరు సీట్లు, ముస్లిం లీగ్ ఐదు సీట్లు పొందుతుందని ప్రతిపాదన చేశారనమాట. ఈ విధంగా భారత్ క్యాబినెట్ మిషన్ అనేది పంతొమ్మిది వందల నలభై ఆరులో ముగ్గురు క్యాబినెట్ మంత్రులతో కూడిన క్యాబినెట్ మిషన్ని భారత ప్రధాని సారీ అండి బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ ఏర్పాటు చేశాడండి. భారతీయులకు వీలైనంత త్వరగా స్వాతంత్రాన్ని ఇవ్వడానికి ఈ కమిటీని నియమించినట్టుగా అట్లీ ప్రకటించాడనమాట. రెండవ ప్రపంచ యుద్ధంలో సర్వనాశనమైన ఇంగ్లాండు ఒక వలస పాలనను పాలించడము సాధ్యం కాదని గ్రహించిందనమాట. లేబర్ పార్టీకి చెందిన అట్లీ భారతదేశాన్ని స్వాతంత్రం ఇవ్వడము తన ప్రధాన ఎజెండాగా ప్రకటించుకున్నాడనమాట. భారతదేశానికి వచ్చిన క్యాబినెట్ మిషన్ దేశ విభజనపై ఏకాభిప్రాయ సాధన కోసం చేసి విఫలమైందండి. ఈ విధంగా భారతదేశాన్ని సమైక్యంగానే ఉంచాలని నివేదిస్తూ పాకిస్తాన్ ఏర్పాటును ఈ నివేదిక తీవ్రంగా వ్యతిరేకించింది. దీనికి నిరసనగా ముస్లిం లీగ్ ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున ప్రత్యక్ష చర్య దినాన్ని కూడా పాటించని చెప్పొచ్చు. అఖిల భారత సమాఖ్యను ఏర్పాటు చేయాలని క్యాబినెట్ మిషను సిఫార్సు చేసింది. రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి స్వతంత్ర భారతానికి రాజ్యాంగాన్ని రచించాలని బ్రిటిష్ ఇండియా నుండి రెండు వందల తొంభై మూడు మంది మరియు సంస్థానాల నుండి తొంభై మూడు మంది ఇందులో సభ్యులుగా ఉండాలి. దీనికి అనుగుణంగానే డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారనమాట. ముస్లిం లీగ్ను సంతృప్తిపరచడానికి ముస్లిం లీగ్ను సంతృప్తిపరచడానికి బ్రిటిష్ ఇండియాలోని రాష్ట్రాలను మూడు కేటగిరీలుగా వర్గీకరించారు. అది మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, A category, B category, C category అనమాట. మూడు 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 భాగాలుగా మనం చెప్పుకున్నాం కదా. అవి ఏంటంటే ఏ కేటగిరీనేమో ముస్లిం మైనారిటీకి సంబంధించినవండి. అవి Madras, Bombay, Bihar, United Province, Orissa, Central Province మరియు అస్సాం రాష్ట్రాలు అనమాట. కేటగిరీ బి నేనేమో మేము ముస్లిం మెజార్టీ రాష్ట్రాలు, అవి పంజాబ్, సింధు, వాయువ్య సరిహద్దు, బెలూచిస్తాన్ రాష్ట్రాలు. కేటగిరీ సిలోనేమో బెంగాల్ రాష్ట్రాల నుంచి, ఇక్కడ ముస్లింలు ఇతరుల కంటే కొద్ది కొద్దిపాటి మెజారిటీని కలిగి ఉన్నారనమాట. కేంద్రంలో మరియు ముస్లిం లీగ్ పార్టీలు కలిసి తాత్కాలిక సంకీర్ణ ప్రభుత్వాన్ని కేంద్రంలో కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్ పార్టీలు కలిసి తాత్కాలిక సంపూర్ణ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని క్యాబినెట్ మిషన్ సిఫార్సు చేసిందండి. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల నలభై ఆరున కాంగ్రెస్ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రారంభంలో ముస్లిం లీగ్ ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని తిరస్కరించింది, కానీ తర్వాత ప్రభుత్వంలో చేరింది. పద్నాలుగు శాఖల్లో తొమ్మిది శాఖలు కాంగ్రెస్కు మరియు ఐదు శాఖలు ముస్లిం లీగ్కు కేటాయించబడ్డాయి. వారి యొక్క మంత్రుల గురించి మనం తెలుసుకుందాము. ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, బల్దేవ్ సింగ్ మొదలగు వారు ఉన్నారండి ఈ ఈ కాంగ్రెస్ మంత్రుల శాఖల్లో. ముస్లిం లీగ్ల నుంచి ఏమో లియాఖత్ అలీ, ఈయన ఆర్థిక శాఖ అనమాట. నెక్స్ట్ అబ్దుల్ రబ్ నిష్తరు కమ్యూనికేషన్ శాఖకు చెందినవారండి. ఈ విధంగా మనకు క్యాబినెట్ మిషన్ ప్లాన్ గురించి మనం చర్చించుకోవడం జరిగింది. A category, B category, C category అంటే రాష్ట్రాలు అంటే దేశాన్ని ఏ విధంగా ఏ విధంగా విభజించడం జరిగింది. నెక్స్ట్ సంకీర్ణ ప్రభుత్వం గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. నెక్స్ట్ మనం బా మౌంట్ బ్యాటన్ బ్యాటన్ ప్లాన్ గురించి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన విధానం గురించి మనం తెలుసుకుందాం. అంటే ఏ విధంగా ఏ ఏ రోజు వచ్చిందనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. Thank you.